Director Lokesh Kanagaraj గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇండస్ట్రీలో ఇప్పటివరకు అపజయమెరుగని దర్శకుడు. వరుసగా బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించారు. ఇప్పటికే లియో సినిమాతో మంచి విజయాన్ని అందుకున్న లోకేష్ ఇటీవలే కూలీ సినిమాతో మరో హిట్ ఖాతాలో వేసుకున్నారు. దక్షిణాది సినిమా ప్రపంచంలోని టాప్ డైరెక్టర్లలో లోకేష్ కనగరాజ్ ఒకరు. వరుస హిట్లతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తున్నారు. సందీప్ కిషన్ హీరోగా నటించిన మా నగరం సినిమాతో కోలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన లోకేష్ ఆ తర్వాత ఖైదీ, విక్రమ్, లియో వంటి చిత్రాలతో కలెక్షన్స్ సునామీ సృష్టించారు. ఇటీవలే కూలీ సినిమాతో మరో సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఇక త్వరలోనే ఖైదీ సీక్వెల్ రూపొందించనున్నారు. దళపతి విజయ్, కమల్ హాసన్, రజనీకాంత్ వంటి స్టార్ హీరోలతో అద్భుతమైన చిత్రాలను రూపొందించారు. ఇన్నాళ్లు దర్శకుడిగా అదరగొట్టిన లోకేష్ ఇప్పుడు హీరోగా మారనున్నారు. దీంతో హీరోగా ఆయన తొలి ప్రాజెక్ట్పై మంచి హైప్ ఏర్పడింది. ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్స్ కోసం ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇవి కూడా చదవండి. యాక్ట్రెస్ ఎలాంటి డైట్ లేకుండా ముప్పై ఐదు కిలోల బరువు తగ్గిన హీరోయిన్, ఫిట్నెస్ సీక్రెట్ ఇదే. ధనుష్ హీరోగా కెప్టెన్ మిల్లర్ వంటి సినిమాతో హిట్ అందుకున్న డైరెక్టర్ Arun Matheswaran దర్శకత్వంలో లోకేష్ కనగరాజ్ హీరోగా నటిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఫిల్మ్ వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో లోకేష్ సరసన మలయాళీ చిన్నది Mirnaa Menon కథానాయికగా నటించనుందని సమాచారం. అయితే ఈ విషయంపై ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇవి కూడా చదవండి. సీరియల్ యాక్ట్రెస్ ఆఫర్స్ కోసం వెళితే కమిట్మెంట్ అడిగారు. అలా ఆకలి తీర్చుకున్న serial beauty emotional Mirnaa Menon Telugu ప్రేక్షకులకు సైతం సుపరిచితమే. ఆది సాయి కుమార్ క్రేజీ ఫెల్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత అల్లరి నరేష్ హీరోగా వచ్చిన ఉగ్రం సినిమాలో కనిపించింది. కానీ ఈ రెండు సినిమాలతో మిర్నాకు అంతగా గుర్తింపు రాలేదు. ఇన్నాళ్లు తమిళం, మలయాళంలో వరుస సినిమాల్లో నటిస్తుంది. తాజాగా లోకేష్ కనగరాజ్ సరసన ఛాన్స్ కొట్టేసింది ఈ అమ్మడు. Sun Pictures నిర్మిస్తున్న ఈ సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించనున్నారు. ఇవి కూడా చదవండి. యాక్ట్రెస్ ఎలాంటి డైట్ లేకుండా ముప్పై ఐదు కిలోల బరువు తగ్గిన హీరోయిన్, ఫిట్నెస్ సీక్రెట్ ఇదే. A post shared by Mirnaa at Mirnaa official. ఇవి కూడా చదవండి. గ్లామర్లో అరాచకం, అందం ఉన్న కలిసిరాని అదృష్టం, క్రేజ్ పీక్స్.